ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? ఆ కొడుకు నా మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించి ఆఖరికి కొడదామన్నా సరే, ఆఖరికి సరిచేద్దామన్నా సరే లోపడకుండా పారిపోతున్నప్పుడు ఆ తల్లి వాడు కూడా ఒరే ఒరే దొరకరా, నువ్వు చేసిన తప్పుకు నిన్ను శిక్షించాలి, దొరకో. దొరకకుండా పారిపోతున్నప్పుడు ఆ తల్లి ఏం చేసిందో తెలుసా అండి? ఆ బెత్తం తీసుకుని తను తానే కొట్టుకోవడం మొదలుపెట్టింది. అది చూసిన ఆ పిల్లాడు దూరం నుంచి చూసి, మమ్మీ నిన్ను నువ్వు కొట్టుకుంటున్నావేంటి? రే, నిన్ను కన్న పుణ్యం అనుకో, పాప అనుకో, తప్పు చేస్తే నిన్నన్నా శిక్షించాలి. నిన్ను ఒకవేళ శిక్షించలేకపోతే నీలాంటి వాడిని కన్నందుకు నన్నన్నా శిక్షించుకోవాలి. శిక్ష అయితే పడాల్సిందే కదరా, కాబట్టి నన్ను నేను శిక్షించుకుంటున్నా. సహోదరి సహోదరులు, 2000 సంవత్సరాల క్రితం ఎగ్జాక్ట్గా ఇదే జరిగింది. దేవునికి వ్యతిరేకంగా జీవించింది మనం, దేవుడు చెప్పిన ప్రతి ఆజ్ఞను ఉల్లంఘించింది మనం. దేవుడు ఏది చేయొద్దన్నాడో అదే చేస్తూ వచ్చాం. ఆలోచనల్లో తప్పు చేశాం, చూపుల్లో తప్పు చేశాం, తలంపుల్లో తప్పు చేశాం, తనువుతో తప్పు చేశాం, ఇష్టం వచ్చినట్టుగా జీవించాం. వాస్తవంగా దేవుడు మనల్ని శిక్షించాలి. దేవుని యొక్క ప్రేమ నుండి, ఆ ప్రేమ విధించే శిక్ష నుండి తప్పించుకుని మనిషి పారిపోతున్నప్పుడు అలాంటి మనిషిని సృష్టించినందుకు మనిషి అయినా శిక్షించబడాలి. అలాంటి మనిషిని సృష్టించిన దేవుడైనా తను తను శిక్షించుకోవాలి. ఆఖరికి ఆ దేవుడు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి దిగొచ్చాడండి. కారణం తెలుసా? నిన్ను నన్ను సృష్టించినందుకు తను తాను శిక్షించుకోవడానికి, శిలువలో మరణించడానికి యేసుక్రీస్తు ఈ భూలోకానికి దిగొచ్చాడండి.